Power house.
Hi guys, గత 3 సంవత్సరాలుగా ఈ హ్యాండ్ పుష్ సీడర్ను వాడుతున్న భాస్కర్ రెడ్డి అన్న మన
ఇది వారం కిందట వేసిన మొక్కజొన్న. ఈ రోజు ఆ పొలం కూడా ఇత్తనం వేస్తున్నాము. బాగా మొలిచినందువలన ఆ సీడర్తోనే మనము విత్తనం జరుగుతుంది. డ్యామేజ్ కూడా కాదు, విత్తనం అనేది కరెక్ట్ మోతాదులో కరెక్ట్ పడుతుంది అనమాట. విత్తనం కూడా ఖర్చు కూడా తగ్గుతుంది రైతుకు. ప్లస్ ఇంకోటి లేబర్.
ఒక పిల్లోడైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏమవుతుందమ్మా అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏమవుతుందంటే పొలం పెట్టుకున్నాం, లేబర్ దొరకడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న నేను దాదాపు 4-5 రోజులు పోయి వెతికితే కూడా లేబర్ దొరకలే. మనిషికి ఎట్లా గుండె ఎట్లనో ఈ మిషన్ కూడా రైతుకు అట్లా అవసరం ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకు 6 ఇంచులు పెట్టింది,
6 ఇంచులకు అన్న పెట్టడం జరిగింది. 6 ఇంచులు కరెక్ట్గా, అంటే లేబర్ పెట్టినప్పుడు ఏదో ఒకటి రెండు మిస్ కావచ్చు, బట్ మనం ఇక్కడ మిషన్ పెట్టినప్పుడు ఏ ఒక్కటి మిస్ కాలేదు.
మిస్ కాలేదు. కాబట్టి దీని వలన మనకు మిషన్ తెచ్చుకోవడం వలన చాలా ఉపయోగం ఉంది. ఆడ కిసాన్ ప్రోడక్ట్ వాళ్ళు కూడా మనకు మొత్తం మిషన్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే దాన్ని మొత్తం సెట్ చేసి నీట్గా మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఆ రోజు కూడా మేము వచ్చిన రోజు కూడా రైతులు 6 మిషన్లు 7 మిషన్లు తీసుకెళ్లారు మాతో పాటే. కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగం ఉంది.
మీరు Kisan Agro Products ఒకసారి విజిట్ చేయండి. ఖచ్చితంగా అక్కడ వచ్చిన ప్రతి రైతుకు డెమో చూపించి విత్తనాలు స్పేసింగ్ ఎట్లా మార్చుకోవాలి, ఇది 18 రకాల పంటలకు ఎట్లా పనిచేస్తుంది, స్పేసింగ్ అడ్జస్ట్మెంట్ ఎట్లా చేసుకోవాలి, ప్రతి స్టెప్ బై స్టెప్ చెప్పిన తర్వాత డెమో ఇచ్చిన తర్వాతనే మీకు ఇవ్వడం జరుగుతుంది. రైట్, ఇంకా మరింత సమాచారం కొరకు ఈ కింది నెంబర్కు కాల్ చేయగలరు.